ఇక మీ అందరికీ తెలుసు కదా, పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. నిన్న మన ఆఫీసులోనే కరెంటు పోయింది. మార్నింగ్ న్యూస్ మొత్తం కరెంట్ లేకుండా చదివాను జనరేటర్తోని. కరెంటు మంత్రికి కరెంటు కట్, కోతలేవని చెప్పిన మరుసటి రోజే షాక్. ఇరవై నిమిషాలు చీకట్లలోనే భట్టి విక్రమార్క, సిపిఐ నేతలతో చీకట్లలోనే సమావేశం జరిపిన పరిస్థితి. ఇక సిపిఐ నేతలు, ఈ కమ్యూనిస్టులు, ఈ కథ అదంతా నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్టోరీ కానీ ఇప్పుడు లేదు. కానీ సో మొత్తానికి ఏం జరిగింది అంటే కరెంటు లేదని చెప్పిన మంత్రికే కరెంటు కట్ చేసిళ్ళు. తెలంగాణలో కరెంటు కట్ అయితే లేదు, రంజిత్ లైవ్లో చెప్పి ఇట్లా చెమట తీసిండు అని చెప్పినావు కదా, మరి నీకు కరెంట్ ఎందుకు పోయింది? కరెంట్ ఎందుకు పోయింది? కరెంటు ఎందుకు పోయింది అంటున్నా, దాని గురించి మాట్లాడరు. ఇక కరీంనగర్లో చెయ్యి ఆగం ఆగం, పొన్నం దీక్షలో కింద కూర్చున్న నరేందర్ రెడ్డి, ఎంపీ టికెట్ పై కొలిక్కి వచ్చిన కసరత్తు, ఎమ్మెల్యేగా కూడా గెలవని రాజేందర్ ఇస్తా రాజేందర్ ఇస్తారని ప్రచారం, టికెట్ ఆశించి భంగపడిన మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి, ఇక టికెట్ ఇవ్వడం లేదని తీవ్ర అసంతృప్తిలో ప్రవీణ్ రెడ్డి, పొన్నంపై కోపంతో శ్రీధర్ బాబు అడ్డుకున్నారని ప్రచారం. కరీంనగర్ టౌన్లో పొన్నం వర్సెస్ నరేందర్ రెడ్డి, పొన్నం దీక్షలో వేదికపై నరేందర్ రెడ్డికి దొరకని చోటు, ప్రవీణ్ రెడ్డి సీట్లో గెలిచి మంత్రి అయిన పొన్నం, ఇక ఎంపీ టికెట్ ఇప్పించుకోపో ఇప్పించకపోవడంపై ప్రవీణ్ రెడ్డి ఆగ్రహం. అటు మానకొండూరులో కొత్త పాత లీడర్ల మధ్య లొల్లి. ఇక ఇటీవలే ఓ మీటింగ్లా అయింది ఆరెపల్లి వర్గం నేతలపై కవ్వంపల్లి దాడి, ఇక పాత లీడర్లపై పెత్తనం ఏంటి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. షేగుర్తోళ్ళు అందరూ చూడాలి పాపం. నేను నిజంగా చెప్తున్నా, నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలకు సెల్యూట్. మీ కష్టం వర్ణాతీతం. పార్టీ కోసం పనిచేసి వాళ్ళ వాళ్ళకి ఏం ఆశించరు. ఏ ఏం లేదు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో అంతే. వాళ్ళకి ఏమన్నాడు అన్న నాకు ఏం చెప్పకన్నా ముఖ్యమంత్రి ఎవడైతే మాత్రం నా కాంగ్రెస్ పార్టీ అధికారంలో గింతే ఉంటుంది. నేను ఒక వంద మందిని కాదు వెయ్యి మందితో అరే ఏం పిచ్చా ఇది అంటే అన్నా నాకు ఏం చెప్పని దండం పెడితేనే నువ్వు మమ్మల్ని ప్రశ్నిస్తున్నావు, ప్రశ్నించు, కరెక్టే ప్రశ్నిస్తున్నావు, నేనే యాక్సెప్ట్ చేస్తాను, నేనే రోజు చూస్తా. వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు చాలా మంది ఆ పార్టీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్, ఓ ముగ్గురు మంత్రులు మళ్ళీ మనది సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్. అరే మీకు చెప్పకపోతే ఎట్లా? మార్నింగ్ న్యూస్ మీకు వీడియో రేపన్న ఎల్లుండి అన్న వస్తుంది. ఇట్లా ఇట్లా పట్టుకొని ఆ కార్లో పోతుంటే ఇనుకుంటా పోతున్నారు. ఒకరోజు కాదు, హైదరాబాద్ నుండి ఇక ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లాలో. ఇక చూడుర్రి, నేను ఏమంటున్నా అంటే పాపం కాంగ్రెస్ నిజమైన కార్యకర్తలు ఇవాళ కన్నీళ్లతోనే ఉన్నారు, కడుపుల బాధతోనే ఉన్నారు. ఎవరి చెప్పాలో అర్థం కాని పరిస్థితి. కష్టపడ్డాం, పార్టీని అధికారంలోకి తెచ్చినాం, కానీ మానుకున్న నేతలనే ముడిమికళ్ళు అంతా పోయి జారట్ల పడ్డరు. కష్టపడ్డోని పక్కకు నెట్టిండు, ఎక్కడి నుండో వచ్చిన వాళ్ళకి అందలం ఎక్కిత్తాళ్ళు అనేది జరిగిన పరిస్థితి కనబడుతుంది. చూడు నరేందర్ అన్న ఏడగూసబెట్టిల్లు, వేదిక ఎక్కన్నది, వీళ్ళంతా ఎవరు, ఈయన ఎప్పటి నుంచి ఉన్నాడు, ఏంది కథ ఇది, ఏం జరుగుతుంది కరీంనగర్లా? పొన్నమన్న రాజ్యం వెళ్తున్నాడు అంతే, ఏం లేదు పెత్తనం.
ఇక ఇదో కథ, పేడ్ ఆర్టిస్టులది ఇదో కథ. ఏంది? కేసీఆర్ బట్టలు ఇప్పించి ఉరికించి కొడతా. ఓ కొడుకు, అంటే ఈయన ఏమంటుండో తెలుసా? కేసీఆర్ బట్టలు ఉతకడానికి వాళ్ళ ఇంట్లో ఇవ్వలేరట. బట్టలు ఉతికి ఇట్లా దులిపి ఉరికించి, అంటే గాలికి ఉరికించి ఆరబెడతాడు అన్నట్టు. కేసీఆర్ బట్టలు ఉతకనీకి ఇవ్వలేరబ్బా, ఇప్పి పూర్తి స్థాయిలో వాటిని ఉడికిస్తాడు. ఉరికించి కాదు ఇక్కడ తప్పు రాశులు వాళ్ళ తెలియదు పాపం, కానీ బట్టలు ఇప్పి ఉతికేసి ఆరేస్తాడు అన్నట్టు. కేసీఆర్ ఇట్లా బట్టలు, ఆయన బట్టలు ఉతకనీకి పనులు వత్తలేరట, పనులు జైనైతా అంటుండు. మరోసారి నోరు పారేసుకున్న రేవంత్ ఏంది తుదముట్టిస్తామని వార్నింగ్. కాంగ్రెస్ను ముట్టుకుంటే మాడి మసైపోతారు. మెదక్ ర్యాలీలో సీఎం రేవంత్ ఘాటు వ్యాఖ్యలు. కాంగ్రెస్ను ముట్టుకుంటే మాడి మసైపోతారు. విద్యుత్ అధికారులు ఏడున్నారు, ఈ మాడి మసైపోతారట. ఆ హైటెన్షన్ వైర్లు తెచ్చి ఆ కొనలేసి వీళ్ళకి ఎయ్యిర్రి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరెంట్ అని వస్తుంది. మరి మాడి మసైపోతారంటే ఏ రేంజ్లో ఉన్నది అనేది ఒకసారి మీరన్నా ఆలోచించరు తెలంగాణ బిడ్డలారా. ఇక చూడుర్రి తెలంగాణ బిడ్డలారా, ఇంతకంటే పరిస్థితి ఇంకేమన్నా ఉన్నదా? కేసీఆర్ బట్టలు ఇప్పించి ఉరికించి కొడతారట. ఓ కొడుక, కేసీఆర్ను వచ్చే మునగాలా మీరు? తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర ఏంది? తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర పాత్ర ఏంది అంటున్నా. తెలంగాణ ఉద్యమంలో వీళ్ళ పాత్ర ఏందో తెలియదు కదా. ఇగో ఇది గుండు సున్నా గుండు సున్నా గుండు సున్నా. తెలంగాణ ఉద్యమంలో వీళ్ళ పాత్ర ఏంది? ఇక నీలం మధున్ అంటే పక్కకు పెడదాం పాపం, ఈయనతో సంబంధం లేదు మనకు. వీళ్ళ వీళ్ళ పాత్ర ఏంది? గుండు సున్నా. తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి పాత్ర. చిన్నపోరా అని ప్రశ్న అడిగితే కోడిగుడ్డు మామ అన్నాడు నాతో. మా అల్లుడు ఏమన్నాడు తెలుసా? తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి పాత్ర ఏంది మామ అంటే, మామయ్య కోడిగుడ్డు మామయ్య, కోడిపెట్ట పెట్టే కోడిగుడ్డు అన్న. గట్లా అంటున్నా ఏంది మామ అని నేను అడిగిన. అంటే ఏమంటున్నా తెలుసా, ఆయన ఎక్కడున్నాడు తుపాకీ పట్టుకుని కరీంనగర్ సభకు పోతలే, అప్పుడు పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి చూడు గట్లా అంటుండు. తుపాకీ రా అడిగితే ఏమంటుండు తెలుసా, తుపాకీ రాముడు అని పేరు పెట్టిండు. ఏ అట్లా అనద్దా అంటే లేదు లేదు తుపాకీ రాముడు అని పిలుస్తాడు. టీవీలో రాగానే ఎవరు రైనా అంటే తుపాకీ రాముడు అంటాడు. గింత ఘోరం అయిపోయింది. పిల్లలు కూడా గట్లనం అయితే ఏం పాలన రేవంత్ రెడ్డి. పాపం అనిపిస్తుంది, నేను చూస్తే జాలేస్తుంది. మంచోడు పాపం, దగ్గరున్నా పాపం ఇట్లా మంచోడు అని ఇట్లా అందను, కానీ ఇక ఏమైపోతుంది? నేను చెప్పినా కదా, ఇది రాజకీయం అనేది పద్మవ్యూహం, అందులో చిక్కిన అభిమన్యుడు అయిపోయినావు నువ్వు. అర్జున్ లెక్క పోరాటం చేస్తలేవు. కాదంటే నీకు బుక్కులు పంపి అంటే నేను పంపిస్తా. నాకు రోజు ఒకటన్నా చదివే అలవాటు ఉంది, బుక్కు పంపిస్తా. నువ్వు అభిమన్యుడు లెక్క అయిపోయినావు, అర్జునుడు లెక్క యుద్ధం చేయి రేవంత్ రెడ్డి. నీలో ఉన్న కసి ఈ మాటలతోనే ఎందుకే నీకు? ఆఖరికి మా అల్లుడు నీ పేరు తుపాకీ రాముడు అని పెట్టే, ఇంకెక్కడిదిగా తెలంగాణ ఉద్యమంలో అయి.